నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. తెలంగాణలో మరీ ముఖ్యంగా హైదరాబాద్ శివారు ప్రాంతంలో ఇవాళ హైడ్రా అంటేనే ఇవాళ వెన్నులో వణుకు పుడుతోంది అక్రమార్కులందరికీ కూడా. సో హైడ్రా అంటే అడలెత్తిపోతున్నారు. ఆపరేషన్ హైడ్రా హైదరాబాద్ శివారులో కొనసాగుతోంది. రంగారెడ్డి జిల్లా గండిపేటలో, ఖానాపూర్లో అక్రమ నిర్మాణాలపైన కూడా అధికారులు దృష్టి సారించారు. మరోవైపు ఎలాంటి అనుమతులు తీసుకోకుండా నిర్మించినటువంటి వ్యాపార సముదాయాలపైన కూడా హైడ్రా చర్యలు తీసుకుంది. అక్రమంగా నిర్మించినటువంటి భవనాలను కూడా ఆదివారం తెల్లవారుజాము నుంచి నేలమట్టం చేస్తున్నారు. దాదాపుగా ఈ కట్టడాలన్నీ కూడా గండిపేట చెరువుకు సంబంధించినటువంటి FTL buffer zone పరిధిలో ఉన్నట్టుగా అధికారులు గుర్తించారు. రంగంలో దిగినటువంటి హైడ్రా భారీ బందోబస్తు మధ్య కూల్చివేతలు చేపట్టింది. కూల్చివేతలను అడ్డుకునేందుకు యజమానులు ప్రయత్నించడంతో ఉద్రిక్త వాతావరణం ఏర్పడినటువంటి నేపథ్యంలో పోలీసులు ఆందోళన చేస్తున్నటువంటి వారిని, ఈ కూల్చివేతలు అడ్డుకుంటున్నటువంటి వారిని కూడా అరెస్ట్ చేసి మరీ ఈ కూల్చివేతలు కొనసాగించినటువంటి పరిస్థితి. సో ఇప్పుడు జిహెచ్ఎంసీ పరిధిలో ప్రభుత్వ భూములు, చెరువులు, నాలాలు ఆక్రమణలకు గురి కాకుండా రక్షణ కల్పించడమే హైడ్రా ఏర్పాటు యొక్క ప్రధాన ప్రభుత్వ ఉద్దేశం. ఈ సంస్థను ఏర్పాటు చేసినటువంటి నాటి నుంచి అధికారులు యుద్ధ ప్రాతిపదికన అక్రమ నిర్మాణాలను గుర్తించి నేలమట్టం చేస్తున్నారు. ఈ క్రమంలో ఇవాళ తెర మీదకి KTR ఫామ్ హౌస్ పెద్ద ఎత్తున చర్చనీయాంశం అవుతుంది తెలంగాణ రాజకీయాల్లో. జన్వాడలో నిర్మించినటువంటి KTR ఫామ్ హౌస్ పైన కూడా అధికారులు ఫోకస్ చేసినట్టుగా పెద్ద ఎత్తున వార్తలు వినిపిస్తున్నాయి. సోషల్ మీడియాలో Congress శ్రేణులందరూ కూడా జన్వాడ ఫామ్ హౌస్ కూల్చబోతున్నట్టుగా హైడ్రా అంటూ కూడా ఒక ఫోటోతో పెద్ద ఎత్తున వైరల్ చేస్తున్నారు. దీనిపై బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు కూడా స్పందిస్తున్నారు. మీరు ఫామ్ హౌస్ కూల్చేస్తే 1 లేదా 2 కోట్లు ఖర్చు అవుతుందని, మేము 200 కోట్లు లాస్ చేస్తాం జాగ్రత్త అంటూ కూడా ఇవాళ ఒకరికొకరు హెచ్చరించుకుంటున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. మరి గతంలోనే జన్వాడ ఫామ్ హౌస్ పై రేవంత్ రెడ్డి కూడా పెద్ద ఎత్తున ఫైట్ చేసినటువంటి అంశాలు కూడా మనకు తెలిసిందే. ఎందుకంటే 2020 నాడు మార్చిలో అప్పటి మల్కాజ్గిరి ఎంపీగా ఉన్నటువంటి రేవంత్ రెడ్డి KTR నిబంధనలకు విరుద్ధంగా జీవో 111 పరిధిలో ఉన్నటువంటి భూమిలో అక్రమంగా ఫామ్ హౌస్ నిర్మించారని ఆరోపించారు. పెద్ద ఎత్తున రంగారెడ్డి జిల్లాకు చెందినటువంటి అప్పటి Congress నేత, ప్రస్తుత బీజేపీ ఎంపీగా ఉన్నటువంటి కొండా విశ్వేశ్వరరెడ్డి, ఇతర Congress నేతలు అనుచరులతో కలిసి రేవంత్ రెడ్డి జన్వాడ ఫామ్ హౌస్ వద్దకు చేరుకొని అది అక్రమ కట్టడం అంటూ కూడా ఆరోపణలు చేసి కొంత లోపలికి వెళ్లేందుకు ప్రయత్నాలు కూడా చేశారు. కానీ వాళ్ళని అప్పట్లో పోలీసులు అడ్డుకున్నారు. మరోవైపు పెద్ద ఎత్తున ఆ డ్రోన్ ఎగిరేసి కూడా దాని మీద కేసులు పెట్టారు, అరెస్టులు అయింది, పెద్ద ఎపిసోడ్ జరిగింది. ఈ సందర్భంగా ఆనాడు రేవంత్ మాట్లాడుతూ కూడా ఫామ్ హౌస్ 25 ఎకరాల్లో విస్తరించి ఉంది, 1,00,000 చదరపు అడుగుల విస్తీర్ణంలో నిర్మించారు. భూ యజమానులను బెదిరించి కొనుగోలు చేసినటువంటి భూమిపై నిర్మించినందుకు ఈ నిర్మాణం చట్టవిరుద్ధం. అంతేకాదు, ఈ ఫామ్ హౌస్ 111 జీవో పరిధిలో ఉంది కాబట్టి ఖచ్చితంగా ఫామ్ హౌస్ నిర్మాణంలో భాగంగా ఫిరంగి నాలాని కొంత భాగం ఆక్రమణకు గురైంది. 301, 302, 312, 313 సర్వే నెంబర్లో బినామీ పేర్లతో ఫామ్ హౌస్ను KTR నిర్మించారు. హిమాయత్ సాగర్, ఉస్మాన్ సాగర్లకు 10 కిలోమీటర్ల దూరంలో నిర్మాణ కార్యకలాపాలన్నీ కూడా జీవో 111 నిషేధించింది. సో ఇప్పుడు 2 సరస్సుల పరివాహక ప్రాంతంగా ఉన్నటువంటి 6 మండలాల్లో 84 లిస్టెడ్ గ్రామాల్లో ఎక్కడా హోటళ్లు, నివాస గృహాలు నిర్మించరాదని జీవో 111 ఆదేశిస్తోంది అని కూడా రేవంత్ ఆనాడు మాట్లాడినటువంటి పరిస్థితి. మరి నిబంధనలు ఉల్లంఘించినందుకు చర్యలు తీసుకోవాలని కూడా నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ను రేవంత్ ఆశ్రయించగా KTRతో పాటుగా ప్రభుత్వానికి ఆనాడు నోటీసులు కూడా వచ్చింది. అయితే ఎలాంటి అనుమతి లేకుండా ఫామ్ హౌస్ పై డ్రోన్ ఎగిరేశారని రేవంత్ పై కేసులు నమోదు చేసి జైలుకు కూడా పంపించారు ఆనాడు బీఆర్ఎస్ పార్టీ నాయకులు. అయితే ఈ కేసు నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ ఇచ్చినటువంటి తీర్పును సవాల్ చేస్తూ KCR కోర్టుకు వెళ్లారు. సో ఈ ఫామ్ హౌస్ తనది కాదని ఆయన అప్పీల్ చేయగా హైకోర్టు ట్రిబ్యునల్ ఇచ్చినటువంటి తీర్పుపై స్టే కూడా విధించింది. కానీ ఇవాళ తాజాగా ఎప్పుడైతే హైదరాబాద్ పరిసర ప్రాంతాల్లో చెరువులు, కుంటలు, నాలాలు, ప్రభుత్వ భూములను కబ్జా చేసి కట్టినటువంటి అక్రమ నిర్మాణాలపైన హైడ్రా ఇవాళ ప్రధానంగా ఫోకస్ చేస్తుంది. ఇట్లాంటి సందర్భాల్లోనే గతంలో రేవంత్ రెడ్డి ఏదైతే జన్వాడ ఫామ్ హౌస్ పైన ఇవాళ పోరాటం చేశారో, అక్రమ నిర్మాణం అని అప్పట్లో కోర్టుకు ఎక్కారో, నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్కి వెళ్ళారో, సో ఖచ్చితంగా ఇవాళ దాన్ని కూల్చాలనే డిమాండ్ ప్రధానంగా సోషల్ మీడియా వేదిక ద్వారా అనేక మంది విజ్ఞప్తులు చేస్తున్నటువంటి పరిస్థితి. ఇప్పటికే సామాజిక కార్యకర్తలు కొంతమంది హైడ్రా కమిషనర్గా ఉన్నటువంటి రంగనాథ్ కలిసి అనేక కబ్జాలు, హైదరాబాద్ శివార్లో ఉన్నటువంటి అనేక కబ్జాలు, అనేక ఆక్రమణలపైన కూడా అనేక ఫిర్యాదులు అందుతున్నాయి. ఫిర్యాదులు తీసుకున్నటువంటి రంగనాథ్ పెద్ద ఎత్తున యుద్ధ ప్రాతిపదికన వాటికి సంబంధించినటువంటి లోతుల్లోకి వెళ్ళి అనేక అంశాలను పరిగణలో తీసుకొని ఎక్కడైతే ఆక్రమణ గురైంది నాకు స్పష్టత వచ్చిందో ఎమ్మటే బుల్డోజర్లు తీసుకుని రాత్రి రాత్రి వెళ్ళటం, ఉదయం లేవగానే అందరికీ షాక్ ఇస్తూ కూలగొడుతున్నటువంటి పరిస్థితులు. మరి KCR ఫామ్ హౌస్ ఎప్పుడు కూలుస్తారనే చర్చ ప్రధానంగా తెలంగాణ రాజకీయాల్లో హాట్ టాపిక్గా మారింది. మరి నిజంగానే KCR ఫామ్ హౌస్ కూల్చే అవకాశం అవసరం, లేదంటే కనుక అంత సాహసం రంగనాథ్ చేస్తారా, లేకుంటే KCR ఫామ్ హౌస్ ఎప్పుడు కూల్చబోతున్నారు? ఇదే ప్రశ్న ఇవాళ అందరి తెలంగాణ వాదుల్లో మెదులుతున్నటువంటి ప్రశ్న. మరోవైపు ఇదే అంశం మీద బీఆర్ఎస్ పార్టీ నాయకులకు KCR కూడా టెన్షన్ పట్టుకున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. మరి హైడ్రా కమిషనర్ ఉన్నటువంటి రంగనాథ్ ఎప్పుడు KCR ఫామ్ హౌస్ విజిట్కి వెళ్తారు, ఎప్పుడు అక్కడ ఆక్రమణలు జరిగినాయని తెలుస్తారు, నిజంగా జరిగి ఉంటే ఎప్పుడు కూలుస్తారు? మీరు కూడా మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. For more videos please watch #U.